హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పండు మిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పండు మిర్చిలతో ఈ పచ్చడిని చేశారంటే నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈ సీజన్లోనే దొరికే ఈ పండు మిరపకాయలతోటి ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నారంటే రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని సర్వ్ చేశారంటే ఎన్ని కర్రీస్ ఉన్నా వాటిని పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ పండు మిరపకాయల పచ్చడి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు ఈ పచ్చడిని. మరి ఈ పండు మిరపకాయల పచ్చడిని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పండు మిరపకాయల్ని తీసుకోండి. నేను పావు కేజీ వరకు పండు మిరపకాయల్ని తీసుకున్నాను. పండు మిరపకాయలు మంచివి ఉంటే చేసుకోండి, లేదు అంటే ఇలా తొడిమెలు ఊడిపోయినా మెత్తగా ఉన్న ముక్కలుగా అయిన పండు మిరపకాయలైనా తీసుకోండి. ఎందుకంటే ఈ పచ్చడి నిల్వ పచ్చడి కాదు, సంవత్సరం వరకు ఉండే పచ్చడి కాదు కాబట్టి ఇన్స్టాంట్గా చేసుకునే పండు మిరపకాయ పచ్చడి కాబట్టి మిరపకాయలు మెత్తవి అయినా తొడిమెలు ఉన్నా లేకపోయినా ఎలాంటివైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఈ మిరపకాయలు అన్నీ వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిరపకాయల్ని బాగా కడగండి. ఇలా 2-3 సార్లు కడిగితే మిరపకాయల్లో ఉండే డస్ట్ అంతా పోతుంది. ఇలా కడిగిన తర్వాత వాటర్ అన్నీ వంపేసి మిరపకాయలకు ఉన్న తొడిమెలన్నీ తీసేయండి. ఇలా తీసిన తర్వాత వాటిని ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి, లేదంటే రోట్లో రుబ్బుకునే వాళ్ళు రోట్లోకి తీసుకోండి. ఇలా ముక్కలుగా చేసుకుంటే రుబ్బుకోవడం ఈజీగా ఉంటుంది. ఇందులోకి కొన్ని ఎల్లిపాయలు తీసుకోండి. ఎల్లిపాయలు ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు తీసుకొని 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇంకా టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని రోట్లో అయినా లేదంటే ఇలా మిక్సీ జార్లో అయినా రుబ్బుకోండి. ఇందులో వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే ఇలా గ్రైండ్ చేసుకోండి. మిరపకాయలు ఎక్కువగా ఉంటే బ్యాచ్ల వైజ్గా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో వేసుకోవడం కోసం ఒక కట్ట ఉల్లాకుని తీసుకొని చిన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. మెంతాకును కూడా తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. కొత్తిమీరని కొంచెం ఎక్కువగా తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా కరివేపాకును కూడా తీసుకోండి. ఇవన్నీ ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా కడిగి తీసుకోండి. ఇవి ఎక్కువగా వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పచ్చడిని పోపు చేసుకోవడం కోసం ఒక కడాయిని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ ఆవాలని వేసుకోండి. అవి వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు ఇంకా మెంతాకును వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి చేసుకొని 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి.
చిటికెడు మెంతి పొడిని వేసుకోండి. మెంతి పొడిని మరీ ఎక్కువగా వేసుకోకండి, చిటికెడు మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయల పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పండు మిరపకాయల మిరం మొత్తం బాగా ఉడికేంత వరకు ఫ్లేమ్ని హై టు లో ఫ్లేమ్లో చేసుకుంటూ అడుగంటకుండా చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా చట్నీలో ఉండే ఆయిల్ అంతా సెపరేట్ అయి పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చట్నీని కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ముందు మనం మిరపకాయలు గ్రైండ్ చేసినప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పండు మిరపకాయల చట్నీని బాగా ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉండండి, అస్సలు మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఇది బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని ఎక్కువగా వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది ఈ పచ్చడి. కొత్తిమీరని వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ 2-3 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇలా కొత్తిమీర వేసే ముందు కొంచెం పచ్చడిని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోండి. మళ్ళీ ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకోండి. ఇలా కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈ రెసిపీని చేసేయొచ్చు. ఇలా పచ్చడిని చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు రైస్లోకైనా చపాతీ దోశలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైతే బెస్ట్ కాంబినేషన్ ఈ పండు మిరపకాయల పచ్చడి. ఇందులో ఉల్లాకు, కొత్తిమీర, మెంతి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ. ఈ సీజన్లోనే దొరికే ఈ పండు మిరపకాయలతోటి ఇలా పచ్చడిని ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.